Hi friends, welcome to our channel. Supreme Court of India నుంచి మనకి నోటిఫికేషన్ అనేది ఎనభై వేకెన్సీస్ గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఇక్కడ చూడండి, సెవెంటీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఆగస్టు సెవెంటీన్త్ రోజు మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇక్కడ అప్లికేషన్ యొక్క ఇండియన్ సిటిజన్ ఏ క్యాండిడేట్ అయినా మనకు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. లెవెల్ త్రీ ప్రకారం మనకు శాలరీ లెవెల్ త్రీ ప్రకారం ఇరవై ఒకటి వేల ఏడు వందల రూపాయలు. లెవెల్ త్రీ ప్రకారం అలవెన్సెస్ లేకుంటే మాత్రమే ఇరవై ఒకటి వేల ఎనిమిది వందలు. కాకపోతే ఇక్కడ మెన్షన్ చేశారు H R A, house rent allowances, newspaper allowance, మొత్తం ఆల్ అలవెన్సెస్ మొత్తం కలిపి నలభై ఆరు వేల రెండు వందల పది రూపాయలు. అంటే పర్ మంత్ శాలరీ అనేది నలభై ఆరు వేల రెండు వందల పది రూపాయలు వస్తుందని మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి, అంటే సుప్రీంకోర్టు కాబట్టి మనకు ఫస్ట్ డౌట్ ఏంటంటే మనకి సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, ఎందుకంటే ఢిల్లీ వెళ్ళి రాయాలా, ఎందుకంటే సుప్రీంకోర్టులో జాబ్స్ కాబట్టి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఎగ్జామ్ సెంటర్ అనేది కూడా క్లియర్గా ఇక్కడ చూడండి ఒకసారి. హైదరాబాద్ అనేది మనకు తెలుగు రాష్ట్రాలకు ఖచ్చితంగా హైదరాబాద్ అనేది మనకు ఉంటుంది. విశాఖపట్నం అనేది మనకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇక్కడ ఉంటుందని కూడా క్లియర్గా మెన్షన్ చేసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లికేషన్ చేసుకున్నాక ఎగ్జామ్ సెంటర్ అనేది కూడా మన దగ్గరనే ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ డాట్స్ డేట్స్ చూసుకునేసరికి W W dot S C I dot G O V dot in వెబ్సైట్లో the applications will be accepted to online registration twenty third August, అంటే ఇరవై మూడవ తారీఖు రోజు నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయ్యి పన్నెండు తొమ్మిది సెప్టెంబర్ పన్నెండు వరకు అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. Four hundred rupees all candidates fee అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కు టూ హండ్రెడ్ రూపీస్ అనేది మెన్షన్ చేశారు. ఇక్కడ మనకి ఇప్పుడు నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూసుకుందాం. ఎందుకంటే రిటన్ టెస్ట్ అనేది కామన్. ఇక్కడ మనకి ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ చూడండి, సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే రిటన్ టెస్ట్ ఉంటుంది, ప్రాక్టికల్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్ అనేది మెన్షన్ చేస్తారు. ఖచ్చితంగా మనకు టెస్టులో పాస్ అయినామంటే ఆటోమేటిక్గా అనేది మనకు పోస్టింగ్ వస్తుందని క్లియర్గా మెన్షన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ డేట్స్ చూసుకునేసరికి టెన్త్ క్లాస్ స్టాండర్డ్ అంటే ఓన్లీ టెన్త్ క్లాస్ పాస్ అయిన క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ. ఖచ్చితంగా మినిమం లో క్వాలిటీ లో లెవెల్ నుంచి పోస్ట్ కాబట్టి ఒకసారి మీరు అందరూ అప్లికేషన్ చేసుకోవడానికి చూడండి. దాంతోపాటు minimum one year full diploma in cooking, కుకింగ్లో ఉన్నటువంటి కల్నరీలో ఉన్నటువంటి పోస్టింగ్లో ఇప్పుడు అప్లికేషన్ చేసుకోవడానికి టెన్త్ క్లాస్తో పాటు డిప్లొమా ఇన్ కుకింగ్ కల్నరీ అనేది కల్నరీ ఆర్ట్స్ చేసినటువంటి క్యాండిడేట్స్ అనేది అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్లయితే three years cooking experience Three years cooking experience and practice. ఇది చూడండి, presentations hotel, restaurant, government departments ఎక్సెట్రాకి సంబంధించినటువంటి ఏ విభాగంలో అయినా సరే మనకి మనకి సర్టిఫికేట్ అనేది ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా అనేది మనం అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఏజ్ రిక్వైర్మెంట్స్ చూసుకున్నట్లయితే, ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఎయిటీన్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. Same as it is S C S T క్యాండిడేట్లకు అనేది ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్ అనేది త్రీ ఇయర్స్ అనేది కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఖచ్చితంగా మనకు టెన్త్ క్లాస్తో ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం అప్లై చేసుకోవడం అనేది అవకాశం ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి. దాంతోపాటు మనకి కుకింగ్ సంబంధించినటువంటి డిప్లొమాకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. Okay friends, thank you.